Hi friends, welcome to my channel. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఉదయం అనగా వెళ్ళిన విహారీ ఇంకా రాలేదు అని యమున కంగారు పడుతూ ఉంటే, అత్తయ్యకు ఉన్న భయమే నాకు కూడా ఉందమ్మా, ఏదో ఒకటి చేసి బావ ఎక్కడ ఉన్నా కూడా త్వరగా తెలిసేలా చెయ్యి అని సహస్ర పద్మాక్షికి చెప్తూ ఉంటుంది. ఇదంతా చూస్తుంటే ఎవరో కావాలని పన్నిన కుట్రలా అనిపిస్తుంది అని చెప్పి మదన్ అంటూ ఉంటాడు. నాకు కూడా అదే అనిపిస్తుంది మదన్ అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. విహారికి ఎవరైనా శత్రువులు ఉన్నారా పెద్దమ్మ అని చెప్పి మదన్ అడుగుతూ ఉంటాడు. విహారీ ఈ మధ్యనే కదా యుఎస్ నుంచి వచ్చింది, విహారీకంటూ శత్రువులు ఎవరుంటారు అని చెప్పి యమున అంటూ ఉంటుంది. అవును అంబిక, విహారీ రాకముందు కంపెనీని నడిపింది నువ్వే కదా, నీకు తెలిసి విహారీకి ఎవరైనా శత్రువులున్నారా అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. ఈవిడేంటి విహారీకి శత్రువులున్నారా అని నన్ను అడుగుతుంది, ఈవిడికి ఏమైనా అనుమానం వచ్చిందా? వీళ్ళ అనుమానాన్ని వెంటనే క్లియర్ చేయాలి, లేకపోతే విహారీ ఎన్కౌంటర్ అయ్యాక కూడా నాపైనే అనుమానం ఉంటుంది అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటి అంబిక, వదిన అడుగుతుంటే మాట్లాడట్లేదు అని వసుధ అడుగుతూ ఉంటుంది. విహారికి ఎవరైనా శత్రువులు ఉన్నారేమోనని ఆలోచిస్తున్నానక్క అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. నాకు తెలిసిన వరకు విహారికి ఎలాంటి శత్రువులు లేరు అని అంబిక చెప్తూ ఉంటుంది. అంబిక, ఈ మధ్య నీ ఫ్రెండ్ సుభాష్ని విహారీ అరెస్ట్ చేపించాడు కదా, ఆ సుభాష్ ఏమైనా జైలు నుంచి బయటకు వచ్చాడా? విహారీపై కక్షతో ఇదంతా చేసుంటాడా అని చారుకేశ అంటూ ఉంటాడు. ఏంటి బావా ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి అంబిక అంటుంది. నా అనుమానం మాత్రమే అంబిక అని చారుకేశ అంటూ ఉంటాడు. వీళ్ళకి నా పైన అలాగే సుభాష్ పైన అనుమానాలు ఎక్కువైపోతున్నాయి, వెంటనే విహారిని ఎన్కౌంటర్ చేయమని ఆ పోలీసు వాళ్లకు ఫోన్ చేయాలి అని అంబిక మనసులో అనుకొని వెంటనే పోలీసు వాళ్లకు ఫోన్ చేస్తుంది. విహారిని ఎన్కౌంటర్ చేయడానికి ముహూర్తం ఎప్పుడు పెట్టారు అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. పోలీస్ స్టేషన్ ముందు విహారీ కోసం ఒక అమ్మాయి భీష్మించి కూర్చుంది మేడం, విహారిని లాకప్లో ఎన్కౌంటర్ చేయటం కుదరదు కదా, బయటికి తీసుకెళ్ళి ఎన్కౌంటర్ చేయాలి, కానీ ఆ అమ్మాయి చూస్తే పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి కదిలేలా లేదు అని పోలీస్ వాళ్ళు అంటూ ఉంటే, మీరేం చేస్తారో నాకు తెలీదు, వెంటనే ఆ అమ్మాయిని పోలీస్ స్టేషన్ నుంచి తరిమేసి విహారీని ఎన్కౌంటర్ చేసి నాకు ఫోన్ చేయండి అని చెప్పి అంబిక పోలీస్ వాళ్ళకు చెప్పి ఫోన్ కట్ చేస్తుంది. విహారీ గారిని ఎలాగైనా కాపాడుకోవాలి, ఏం చెయ్యాలి అని కనక మహాలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే కనక మహాలక్ష్మికి విహారీ ఫ్రెండ్ సత్య గుర్తుకు వస్తాడు. సత్యకు ఫోన్ చేస్తే ఏదైనా సహాయం చేస్తాడేమో అని కనక మహాలక్ష్మి మనసులో అనుకొని సత్యకు ఫోన్ చేస్తుంది. ఏంటి కనక మహాలక్ష్మి గారు ఫోన్ చేశారు అని సత్య అడుగుతూ ఉంటాడు. కనక మహాలక్ష్మి జరిగిందంతా కూడా సత్యకు చెప్తూ ఉంటుంది.
విహారీ కనిపించట్లేదా అని సత్య అడుగుతూ ఉంటాడు. నాకు ఎందుకో ఈ పోలీస్ స్టేషన్లోనే విహారీ గారిని బంధించారని అనుమానంగా ఉంది. నేను ఉదయం నుంచి విహారీ గారిని ఎటు తీసుకెళ్లకుండా పోలీస్ స్టేషన్ ముందే భీష్మించి కూర్చున్నానండి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. మీరు అక్కడే ఉండండి కనక మహాలక్ష్మి గారు, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి సత్య కనక మహాలక్ష్మిని కలవటం కోసం పోలీస్ స్టేషన్కు వెళ్తాడు. సత్య గారు, విహారీ గారు ఈ పోలీస్ స్టేషన్లోనే బందీగా ఉన్నారు, కానీ వాళ్ళు చెప్పట్లేదు అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అసలు విహారీని బందీ చేయాల్సిన అవసరం పోలీసులకి ఏంటి? ఇది ఎవరైనా ఆడిస్తున్న నాటకమా అని సత్య కనక మహాలక్ష్మితో అంటూ ఉంటాడు. ఇక అప్పుడు కనక మహాలక్ష్మి ఆలోచిస్తుంది, విహారీ గారికి నాకు తెలిసిన వరకు శత్రువులు ఎవరైనా ఉన్నారంటే అది అంబికమ్మ మాత్రమే. ఇదంతా అంబికమ్మ కుట్రనా అని లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటి కనక మహాలక్ష్మి గారు ఆలోచిస్తున్నారు అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు. మీరు నాకు ఒక సహాయం చేస్తారా అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. విహారీ నాకు ఫ్రెండ్ అండి, విహారీ కోసం ఏమైనా చేస్తాను అని సత్య అంటాడు. అయితే విహారీ గారి అత్తయ్య అంబిక గారికి పోలీసు వాళ్ళలాగా మీరు ఫోన్ చేసి మాట్లాడండి అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే ఎందుకండి అలా అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు. విహారీ గారికి నాకు తెలిసిన వరకు శత్రువులు ఎవరూ లేరు. విహారీ గారి పతనం కోరుకునేది అంబిక మేడం ఒక్కటే. అంబిక మేడం పైనే అనుమానంగా ఉంది. ఒక్కసారి మనం కన్ఫర్మ్ చేసుకుంటే నిజమేంటో తెలిసిపోతుంది కదా అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తుంది. అంబిక గారు అలాంటి వాళ్ళ? ఎందుకైనా మంచిది, ఒక్కసారి ఆలోచించండి అని చెప్పి సత్య అంటూ ఉంటాడు. ఆలోచించడానికి ఏం లేదండి, నిర్ణయం తీసుకున్నాను. మనం ఆలస్యం చేస్తున్న కొద్దీ విహారీ గారు మనకు ప్రాణాలతో దొరకరు. అర్జెంటుగా మీరు అంబికమ్మకు ఫోన్ చేసి పోలీసుల్లాగా మాట్లాడండి అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే అండి, ఇప్పుడే ఫోన్ చేస్తాను, మీ అనుమానం కూడా తీరిపోతుంది కదా అని సత్య అంబికకు ఫోన్ చేస్తాడు. ఒక్కసారి సత్య గారు రికార్డు పెట్టండి అని కనక మహాలక్ష్మి చెప్పడంతో ఓకే అండి అని చెప్పి సత్య అంటూ ఉంటాడు. ఇక సత్య అంబికకు ఫోన్ చేయగానే అంబిక ఫోన్ లిఫ్ట్ చేసి హలో ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నేను 3 టౌన్ పోలీస్ స్టేషన్ నుంచి చేస్తున్నాను అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. ఏంటి కొత్త నెంబర్ నుంచి చేస్తున్నారు అని అంబిక అడుగుతూ ఉంటుంది. మా నెంబర్ రేపు ఎప్పుడైనా దొరికిపోయినా కూడా దొరకకూడదని చెప్పి అలా చేస్తున్నాను మేడం అని సత్య చెప్తూ ఉంటాడు. సరే సరే, నేను చెప్పిన విధంగా విహారీని ఎన్కౌంటర్ చేసేశారా అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. ఇక ఆ మాట విని సత్య ఒక్కసారి షాక్ అవుతాడు. ఏంటండి మిమ్మల్ని అడిగేది, విహారీని ఎన్కౌంటర్ చేసేశారా అని అంబిక అడుగుతూ ఉంటే ఇక సత్య ఏం మాట్లాడలేక టెన్షన్తో ఫోన్ కట్ చేస్తాడు. ఏమైంది సత్య గారు అని చెప్పి కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. మీ అనుమానం నిజమేనండి, ఆ అంబిక విహారిని పోలీసు వాళ్ళతో కలిసి ఎన్కౌంటర్ చేపిస్తుంది అని చెప్పి సత్య చెప్పడంతో ఇది అంబికమ్మ కుట్రని నేను ముందుగానే అనుకున్నాను. ఎన్నోసార్లు విహారీ గారిని మోసం చేసింది. ఆ విషయం విహారీ గారికి చెప్దామనుకొని కూడా విహారీ గారు బాధపడతారని అంబికమ్మ గురించి నేను మనసులోనే ఉంచుకున్నాను సత్య గారు. ఇప్పుడు మనం పక్కకు వెళ్ళిపోతే గనక విహారీ గారిని ఎన్కౌంటర్ చేయడం కోసం పోలీస్ స్టేషన్ నుంచి బయటకు తీసుకెళ్తారు అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఇప్పుడు ఎలా విహారీని ఎలా కాపాడాలి కనక మహాలక్ష్మి గారు అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు. ఒక్క నిమిషం ఆగండి అని చెప్పి కనక మహాలక్ష్మి పోలీస్ స్టేషన్లోకి వెళ్తుంది. ఇక అప్పుడే విహారీని బయటకు తీసుకురావటం కోసం పోలీసులు విహారీ నోటి నిండా మాటలు రాకుండా క్లాత్ కట్టేస్తారు, చేతులకు బేడీలు వేసేస్తారు. ఇక కనక మహాలక్ష్మి పోలీస్ స్టేషన్లోకి వెళ్ళగానే, ఏంటమ్మా నీకు ఎన్నిసార్లు చెప్పినా అర్థం కావట్లేదా, పోలీస్ స్టేషన్ కూడా మూసేస్తున్నాము, వెళ్ళమ్మా వెళ్ళు అని చెప్పి కనక మహాలక్ష్మిని నెట్టేస్తారు. ఇక అప్పుడే ఆ స్టేషన్కు సిఐ వస్తాడు. కనక మహాలక్ష్మి సిఐ కారు మీద పడుతుంది. ఏమైందమ్మా అని చెప్పి పోలీసు వాళ్ళు కనక మహాలక్ష్మిని అడుగుతూ ఉంటారు. వీళ్ళు విహారీ గారిని బంధించి అడుగుతుంటే లేరని చెప్తున్నారు సార్, విహారీ గారు లోపలే ఉన్నారు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. విహారీ లోపల ఉంటే వీళ్ళ ఉద్యోగాలు పీకేసి విహారీని మీకు అప్పచెప్తామమ్మా అని చెప్పి పోలీసు వాళ్ళు పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి చూస్తూ ఉంటారు. ఇక ఆ సిఐకి పోలీస్ స్టేషన్లో ఎవరూ కనిపించకపోవడంతో కనక మహాలక్ష్మి దగ్గరకు వచ్చి విహారీ లోపలెక్కడా లేడమ్మా అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇదేంటి ఈ సిఐ కూడా ఇలా చెప్తున్నాడు, విహారీ గారు లోపలే ఉన్నట్టు అంబికమ్మ ఇందాకలా ఫోన్ చేసినప్పుడు మాట్లాడారు కదా, ఈ సిఐ కూడా ఆ ఎస్ఐ కానిస్టేబుల్తో చేతులు కలిపి డబ్బు కోసం ఇదంతా చేస్తున్నారా అని కనక మహాలక్ష్మి మనసులో అనుకుంటుంది. సరే సార్, విహారీ గారి గురించి ఏమైనా తెలిస్తే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, నేను కూడా ఇక్కడ నుంచి బయలుదేరుతున్నాను, చీకటి పడిపోతుంది కదా అని కనక మహాలక్ష్మి సిఐకి చెప్పి పోలీస్ స్టేషన్లో నుంచి బయటికి వస్తుంది. ఇక కనక మహాలక్ష్మి బయటికి రాగానే సత్య కనక మహాలక్ష్మిని చూసి, కనక మహాలక్ష్మి గారు విహారీ కనిపించాడా అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఈ పోలీస్ వాళ్ళంతా కలిసి అంబికమ్మతో చేతులు కలిపి విహారీ గారిని నిజంగానే ఎన్కౌంటర్ చేయాలని చూస్తున్నారు. విహారీ గారిని మనం కాపాడాలి అంటే మనం ఇక్కడ ఉన్నట్టు పోలీసు వాళ్ళకు తెలియకూడదు, మనం ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్నట్టు ఇప్పుడే లోపల నేను చెప్పేసి వచ్చాను సత్యగారు, మనం అలా పక్కకు వెళ్ళి దాక్కుందాము, అప్పుడు పోలీసు వాళ్ళు విహారీ గారిని ఎన్కౌంటర్ చేయడం కోసం బయటికి తీసుకొస్తారు కదా, అప్పుడు మనం రెడీ హ్యాండెడ్గా పట్టుకోవచ్చు అని కనక మహాలక్ష్మి సత్యకు చెప్తూ ఉంటే, సూపర్ ఐడియా కనక మహాలక్ష్మి గారు, మీరు పల్లెటూరు వాళ్లే కానీ మీకు తెలివితేటలు బాగా ఉన్నాయి అని చెప్పి సత్య అంటాడు. సరే అండి రండి అలా పక్కకు వెళ్ళి నుంచుందాం అని చెప్పి కనక మహాలక్ష్మి పోలీస్ స్టేషన్ నుంచి కొంచెం దూరంగా వెళ్ళి దాక్కుంటుంది. సత్య మరొక వైపు దాక్కుంటాడు.
ఇక పోలీస్ వాళ్ళు కనక మహాలక్ష్మి ఉందా లేదా అని చెప్పి చెక్ చేస్తారు. కనక మహాలక్ష్మి కనిపించకపోవడంతో లేడీ కానిస్టేబుల్ని పంపించి అక్కడ ఆ అమ్మాయి ఉందేమో ఒకసారి బయటికి వెళ్ళి చూడండి అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక లేడీ కానిస్టేబుల్ బయటకు వచ్చి కనక మహాలక్ష్మి కోసం అటు ఇటు చూస్తూ ఉంటారు. కనక మహాలక్ష్మి కనిపించకపోవడంతో లోపలికి వెళ్ళి, సార్ ఆ అమ్మాయి ఎక్కడి నుంచి వెళ్ళిపోయినట్టుంది, విసుగు చెంది ఎంతసేపు కూర్చుంటుందిలేండి సార్ అని చెప్పి పోలీసు వాళ్ళు చెప్పడంతో అయితే వెంటనే ఈ విహారీని జీబెక్కించండి, ఏదో ఫారెస్ట్లోకి తీసుకెళ్లి ఎన్కౌంటర్ చేసేద్దాం అని చెప్పి చెప్పుకుంటూ ఉంటారు. ఇక కానిస్టేబుల్స్ విహారీని జీబు దగ్గరకు తీసుకెళ్తూ ఉంటే విహారీ నన్ను వదలండి వదలండి అని చెప్పి విదిలిస్తూ ఉంటాడు. కాసేపు సైలెంట్గా ఉంటే ఏ నొప్పి బాధ తెలియకుండా నీ ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి అని చెప్పి పోలీస్ వాళ్ళు విహారీకి చెప్తారు. ఆ మాట విని విహారీ ఒక్కసారి షాక్ అవుతాడు. ఇక విహారీని పోలీసు వాళ్ళు జీబు ఎక్కిస్తూ ఉంటే అప్పుడే కనక మహాలక్ష్మి సత్య పరిగెత్తుకుంటూ విహారీ దగ్గరకు వస్తారు. ఇక కనక మహాలక్ష్మిని చూసిన పోలీసు వాళ్ళు ఒక్కసారి షాక్ అవుతారు. ఇప్పటి వరకు విహారీ గారు లోపలే ఉన్నారంటే లోపల లేరని చెప్పారు కదా, ఇప్పుడు విహారీ గారిని ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఎక్కడికి తీసుకెళ్తున్నారు? మీరు అంబికమ్మతో కలిసి విహారీ గారిని ఎన్కౌంటర్ చేయాలనుకుంటున్నారు కదా, మిమ్మల్ని ఎవరిని వదిలిపెట్టను, మా విహారీ గారిని ఇంత ఇబ్బంది పెట్టిన మిమ్మల్ని ఎవరిని వదిలిపెట్టను అని కనక మహాలక్ష్మి ఎస్ఐ చంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. మీరు అంబికమ్మతో కలిసి కుట్ర చేస్తున్నారన్నది కాల్ రికార్డ్ అంతా కూడా ఉంది, దాన్ని తీసుకెళ్లి మీ ఏసీపీ గారికి చూపించి మీ ఉద్యోగాలు లేకుండా చేస్తాను అని కనక మహాలక్ష్మి పోలీసు వాళ్ళను బెదిరిస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.